Media handle is being clearly monitored. మీ ప్రతి స్టేట్మెంట్ టైం స్టాంప్ తో సహా ఎవరు ఏం మాట్లాడుతున్నాడు కొన్ని చాలా క్లిష్టంగా ఉన్నాయి నా దగ్గర. చాలా బలమైన యాక్షన్. తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చి మేము రాస్తా రోకోలు చేస్తామంటే కాళ్ళు కీళ్ళు ఎరగొట్టి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఒక్క social media handle
Media handle is being clearly monitored. మీ ప్రతి స్టేట్మెంట్ టైం స్టాంప్ తో సహా ఎవరు ఏం మాట్లాడుతున్నాడు కొన్ని చాలా క్లిష్టంగా ఉన్నాయి నా దగ్గర. చాలా బలమైన యాక్షన్. తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చి మేము రాస్తా రోకోలు చేస్తామంటే కాళ్ళు కీళ్ళు ఎరగొట్టి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఒక్క social media handle
Media handle is being clearly monitored. మీ ప్రతి స్టేట్మెంట్ టైం స్టాంప్ తో సహా ఎవరు ఏం మాట్లాడుతున్నాడు కొన్ని చాలా క్లిష్టంగా ఉన్నాయి నా దగ్గర. చాలా బలమైన యాక్షన్. తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చి మేము రాస్తా రోకోలు చేస్తామంటే కాళ్ళు కీళ్ళు ఎరగొట్టి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి. Media handle is being clearly monitored. మీ ప్రతి స్టేట్మెంట్ టైం స్టాంప్ తో సహా ఎవరు ఏం మాట్లాడుతున్నాడు.